వీళ్ళు సన్మానాలు చేసుకోవడానికి తీరుకుంది. ఆడపిల్లలు అత్యాచారాలు జరిగినా, హత్యలు జరిగినా ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి మాత్రం వీళ్ళకి తీరిక లేదు. నాలుగు రోజుల క్రితం వినుకొండలో జరిగిన హత్య మీరు అందరూ చూశారు మీడియా ద్వారా, వీడియోల ద్వారా. నిజంగా ఆ హత్య చూస్తే నడి రోడ్డు మీద ఒక వ్యక్తి రషీద్ అనే అబ్బాయిని ఏ విధంగా నరికాడో మనం ఆ వీడియోల ద్వారా చూడడం జరిగింది. అంటే అంత భయంకరంగా హత్యలు చేస్తుంటే ఈ రోజున మరి వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు? మాట్లాడితే ఎవరో ఒక మీడియా మిత్రుడు అడిగిన ప్రశ్నకి మేము లాఠీలు పట్టుకుని తిరగాల, మేము గన్నలు పట్టుకుని తిరగాల అని అడుగుతున్నారు. ఈవిడ ఈవిడ లాఠీలు పట్టుకుని తిరగక్కర్లేదు, గన్నలు పట్టుకుని తిరగక్కర్లేదు. ఆ రెండు పట్టుకుని తిరిగే పోలీసులకి స్వేచ్ఛనిచ్చి వారి డ్యూటీలు వాళ్ళని చేయనిస్తే బాగుంటుంది.